అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. తెలుగు సంవత్సరంలో తొలి మాసమైన చైత్రం ఎన్నో పర్వదినాలకు నెలవు. వసంత నవరాత్రులు, సీతారాముల కళ్యాణం, హనుమాన్ ఆరాధనతో పాటు మరెన్నో విశిష్టతల సమాహారం చైత్రం అంటున్నాయి పురాణాలు. మామిడాకుల తోరణాలు కట్టిన వాకిళ్లతో, ముంగిట ముత్యాల ముగ్గులతో తెలుగు సంవత్సరాదిని స్వాగతించే ఈ చైత్రంలో చేసే దేవతారాధన సకల శుభాలు కలిగిస్తుందని అంటారు. ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన ఈ మాసంలో పౌర్ణమి వరకు ప్రతిరోజు ఓ పర్వదినమే. చంద్రుడు చిత్త నక్షత్రంలో ఉండటం వల్లే ఈ మాసానికి చైత్రం అనే పేరు వస్తే, సూర్యుడు కూడా ఈ మాసంలో మొదటి రాశి అయిన మేషరాశిలోనే సంచరించటం విశేషం. ఉగాది పండుగ గురించి అలాగే దాని విశిష్టత, అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, మీకు ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
అలాగే Gnana Setu యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్తులకి, ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. శివోహం. స్వామివారి ఆశీస్సులు.
గురుగారు, అసలు షడ్రుచుల Ugadi pachhadi అని ఎందుకు అంటారు? Ugadi pachhadi యొక్క విశిష్టత, అలాగే దాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలియచేయండి.
అమ్మ, మనకి ఒక సంవత్సరంలో 365 రోజులు ఒకరోజు అటు ఇటుగా ఉంటూ ఉంటాయి. అయితే ఏ రోజు చేసుకోనటువంటి పచ్చడి ఈ ఉగాది నాడే చేసుకుంటాం. అయితే అన్ని కలగలుపుగా చేసుకుంటాం కాబట్టి దాన్ని పచ్చడి అని అంటూ ఉంటాం. అలానే ఈ యొక్క ఉగాది పచ్చడిలో ఉప్పు, పులుపు, తీపి, కారం, వగరు, చేదు ఈ ఆరు కూడా 365 రోజులు నిదానికి మనం తీసుకోవాల్సిన ఆహారంలో ఉండవలసిన పదార్థాలు. అయితే 365 రోజులు ఎందుకు ఇవన్నీ కూడా మనం తినే పదార్థాల్లో ఉంచుకోమని చెప్పారంటే, మన దేహంలో ఉండేటటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు ఇవి ఈ ఆరు కూడా ప్రతినిత్యం కూడా మనం తినేటువంటి ఆహారంలో ఉన్నట్టయితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మనం జీవిస్తామని శాస్త్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఆరిటితో కూడుకున్న మిశ్రమంతో కూడుకున్న ఉగాది పచ్చని భగవంతుడికి నివేదన చేసి ముందుగా మనం ప్రసాదంగా తీసుకుంటాం. అయితే స్వామికి ఎందుకు నివేదన చేసి తీసుకోవాలి అంటే, ఆ సంవత్సరం అంతా కూడా చక్కగా ప్రశాంతంగా ఆయురారోగ్యాలతో జీవించాలి అంటే భగవంతుడి యొక్క ప్రసాదంతో స్వీకరించినటువంటి మొట్టమొదటి ప్రసాదమే ఈ Ugadi pachhadi. కాబట్టి అంతా కూడా సుఖశాంత్యాలతో ఉండాలని ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాం.
అలానే ఇక ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ మనం మార్చి 30వ తారీఖు జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఉప్పు, తీపి, తీపి నిమిత్తం బెల్లము, ఉప్పు నిమిత్తం మనం పొడి మెత్తని ఉప్పునైనా తీసుకోవచ్చు, గలుపునైనా కూడా కొంచెం నీళ్ళలో కలుపుకుని తీసుకోవచ్చు. అలాగే పులుపు కోసం కొంతమంది మామిడి పండుతో మామిడికాయతో పాటు ఈ యొక్క చింతపండు పులుసును కూడా సేకరించడం జరుగుతుంది. అలాగే వగరు కోసం వేప చెట్టు నుంచి వచ్చిన వేప పువ్వును కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగా ఈ ఆరిటిని కూడా మనము మిశ్రమంగా చేసుకుని భగవంతుని నివేదన చేసి మనం తీసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువగా ఇప్పుడు దేవాలయాలు వీటిలో ఉన్నాయి, ఇంతమందికి ప్రసాదం పెట్టాలి, మరి ఏం చేయాలి అంటే కొంతమంది కాస్త అరటిపండునని ఇక రకరకాలుగా వాటిని ఎక్కువ మందికి ప్రసాదించేటువంటి విధంగా దాన్ని తయారు చేస్తారు. అలా ఉగాది పచ్చళ్ళు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఈ ఆరు రుచులు మాత్రం ఉండేటట్టుగా చూసుకోండి, అదే Ugadi pachhadi.
గురుగారు, Ugadi pachhadi అలాగే దాని విశిష్టత గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శివోహం.
ఉగాది పండుగకు సంబంధించిన ఎన్నో విషయాలు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు చెప్పిన ఎన్నో విషయాలు తెలుసుకున్నారు కదా. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు సంబంధించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు ఇస్తారు. మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
శివోహం.